దేవుని స్తోత్రం. ఇప్పుడు మీకు చాలా ప్రాముఖ్యమైన అంశం చెప్పబోతున్నాను, శ్రద్ధగా వినండి. సామాన్యమైన ప్రార్థన, విజ్ఞాపన ప్రార్థన, పోరాడే ప్రార్థన. సామాన్య ప్రార్థన ఎలా ఉంటుందంటే, ప్రభువా నన్ను కనికరించయ్యా, నాకు సహాయం దయచే నాయన, ప్రభువా కృపచూపు నాయన, నాకు విడుదల చేయి ప్రభువా, నన్ను మేలు చేయి ప్రభువా, కాపాడు ప్రభువా. ఇది సామాన్యమైన ప్రార్థన. విజ్ఞాపన ప్రార్థన అనేది కొద్దిగా దానికంటే స్థాయి పెరుగుతుంది. అదే సమయంలో ఇది ఇతరుల కొరకు చేసిన ప్రార్థన. ఎందుకంటే మోషే 32వ అధ్యాయంలో మన నిర్గమకాండలో మనం చూస్తాము, అతడు దేవుని సముఖంలో ప్రార్థన చేస్తూ అంటాడు, తండ్రి నేను నీ సన్నిధానికి వచ్చి సమయం గడిపి కింద దిగి వచ్చేటప్పటికే ప్రజలందరూ కూడా విగ్రహమును దయచేసి నీకు విరుద్ధముగా వారు పాపము చేసావు, ప్లీజ్ దయచేసి వారి పాపాన్ని క్షమించమని ఇతరుల కొరకు వారి పాపము నిమిత్తమై ప్రభు దగ్గర ఆయన మొర్ర పెడుతూ క్షమాపణ కోరుకున్నాడు. దేవుని స్తోత్రం. ఇది ఇతరుల కొరకు చేసిన ప్రార్థన. అదే సమయంలో సమూయేలు ప్రవక్త కూడా ఆయన ప్రార్థన చేస్తూ మనం తెలుసు, 12వ అధ్యాయంలో, సమూయేలు మొదటి గ్రంథంలో 12వ అధ్యాయంలో 22వ వచనంలో మనం చూసుకోగలిగితే అతడు ప్రార్థన చేస్తాడు. ఎవరి నిమిత్తం? తన కోసం కాదు, దేవుని ప్రజల కొరకు ఆయన మొర పెట్టాడు. యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయంలో మొదటి వచనంలో చూస్తే ఇజ్రాయేల్ ప్రజలకు కలిగిన శ్రమలను బట్టి, కష్టాలను బట్టి, బాధలను బట్టి, వేదనలను బట్టి తనకు కనబడినప్పుడు ఆయన ప్రార్థన చేస్తూ ఉంటాడు, ప్రభువా నా తల జలమయముగాను నా కన్నులు కన్నిటి ఊటగాను నాయన ఉండటం ఎంతో మేలు, నా ప్రజలకు అటువంటి బాధగా ఉన్నది ప్రభువా అని చెప్పి ప్రభు దగ్గర ఆయన మొర పెడతాడు. దానియేలు గ్రంథము 9వ అధ్యాయం మనం చూసుకోగలిగితే దానియేలు 70 సంవత్సరాలు పరిపూర్ణమైనదని దేవుని యొక్క లేఖనంలో ప్రవచన ప్రకారముగా నెరవేర్పు వచ్చిందనే విషయాన్ని ఎరిగి అతడు ప్రత్యేకముగా 21 డేస్ ప్రభు సముఖంలో ఉపవాసం ఉండి ప్రార్థన ఆయన చేస్తాడు. 21 రోజు ఉపవాసం చేయాలని అర్థం కాదు. 21 రోజు వరకు ఆయన ప్రార్థన చేస్తూ వెళ్ళాడు. 21 రోజున జవాబు వచ్చింది కనుక ఉపవాస ప్రార్థన ముగించేశాడు అక్కడ. కాబట్టి వినండి, అపార్థం చేసుకోవద్దు. అందుకే మనం 21 రోజు ప్రార్థన చేయాలని ఏమీ కాదు. దేవుడు ఏ రోజు జవాబు అంటే ప్రార్థనకు జవాబు ఇచ్చేసాడంటే ఆ రోజు మనం ఆపేయచ్చు, నో ప్రాబ్లం. ఓకే, ప్రభుకి స్తోత్రం చెప్దాం. అలాగని చెప్పి నువ్వు 21 రోజు ప్రార్థన చేయాలంటే తప్పేం లేదు. You can fast.
ఒకరోజు ప్రార్థన చేయొచ్చు, 2 రోజులు ఉపవాసం ఉండవచ్చు, 4 రోజులు 3 రోజులు ఉండవచ్చు. ఎందుకంటే ఒక దైవ సేవకుడు ఉండేవాడు, అతని పేరు వెవింగ్టన్. వెవింగ్టన్ ఒక దైవ సేవకుడు. అతని జీవితంలో ఉపవాస ప్రార్థనలు 4 రోజులు 5 రోజుల కంటే మించలే. నన్ను అడిగితే మీలో చాలామంది ఎక్కువ రోజులు కూడా ఉపవాసం చేసిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. కానీ ఆయన మాత్రం చేసే ఉపవాస ప్రార్థన కేవలం ఫస్ట్ స్టార్ట్ చేస్తాడు, ఉపవాస ప్రార్థన స్టార్ట్ చేస్తాడంటే ఆయన స్టార్ట్ చేసిన వెంటనే మొదటి రోజున జవాబు వచ్చేసింది అనుకోండి, ఆపేస్తాడు. మరికొన్ని సందర్భాల్లో 2 రోజులు ఉపవాసం అంటే 2 రోజులు ఉండాలని తన ఉద్దేశం కాదు, ప్రార్థన జవాబు కోసమైన ఉపవాసం ఉంటాడు. రెండో రోజున వచ్చేసిందంటే ఆపేస్తాడు, లేదా మూడో రోజు దినాన్ని వచ్చిందంటే ఆపేస్తాడు. ఇలాగూ తన జీవితంలో 5 దినాల కంటే దాటలే ఉపవాస ప్రార్థనలు. అంటే ఆ మాటకు అర్థం ఏంటి? ఆ కొద్ది రోజుల్లోనే తన ప్రార్థనకు జవాబు పొందుకునేవాడు. స్తోత్రం. సో ఇతరుల కొరకు ఈయన చేసిన ప్రార్థన, ఈ వెవింగ్టన్ దైవజనుడు కూడా తన కోసం కాదు, ప్రజల కొరకు ఆయన ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం, బంధకంలో ఉన్న వారి కొరకు ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం. ఓకే, బట్ మూడో పాయింట్ చెప్తున్నాను, ఇది చాలా ప్రాముఖ్యమైనది, శ్రద్ధగా వినండి. ప్రభుకి స్తోత్రం. మూడో ప్రార్థన ఏంటంటే వినండి, మూడవ ప్రార్థన పోరాటంతో కూడిన ప్రార్థన. స్తోత్రం. ఈ ప్రార్థనలో మీరు చూడండి, ఒక వ్యక్తి తన కొరకు తాను ప్రార్థన చేయడం వేరు. దయ్యం పట్టిన వ్యక్తి దగ్గరికి వెళ్ళారు అనుకోండి, మనం ప్రార్థన చేద్దాం కాదు, దయ్యం పట్టిన వ్యక్తి కొరకు ప్రార్థన చేయడం కాదు, దయ్యాన్ని వెళ్ళగొట్టాలి. అక్కడికి వెళ్ళి ప్రభువా ఈ దయ్యాన్ని వెళ్ళగొట్టు ప్రభు అన్నారు అనుకో, యేసు ప్రభు చాలా బాధపడిపోతాడు. ఇదేట్రా మీకు ఆల్రెడీ అధికారం ఇచ్చాను, ఇదిగో పాములను తేళ్లను తొక్కడానికి శత్రు శక్తి అంతటి మీద, శత్రు బలమంతటి మీద నేను మీకు అధికారము అనుగ్రహించున్నాను. స్తోత్రం. కానీ పాస్టర్ గారు ఒకరి కొరకు ప్రార్థన చేస్తే అది అటాక్ అయిందని నా మీద, నీ మీద అటాక్ అయింది అని చెప్పడానికి కారణం ఏంటంటే నీవు విశ్వాసం అనే ఢాలు ఉపయోగించలేదు. ఎందుకంటే లేఖనం సెలవిస్తుంది, శత్రు యొక్క అగ్ని చెప్పాలి, అగ్ని బాణాలన్నీ కూడా ఆర్పివేయగలిగిన శక్తి కలిగినది దేనికుంది? విశ్వాసపు. సో ఆల్వేస్ నీవు ఒకవేళ దెయ్యమును వెళ్ళగొట్టావు, లేకపోతే ఏదైనా ఒక వ్యక్తి మీద శత్రువు దాడి చేస్తుండగా, దురాత్మ దాడి చేస్తుండగా వెళ్ళి వాటిని గద్దించావు, వెళ్ళగొట్టావు అని అంటే నువ్వు వెను వెంటనే ఉపయోగించుకోవాలి, పట్టుకోవాలి విశ్వాసపు డాలు. దేవుని స్తోత్రం. ఈ విశ్వాసపు డాలు ఏం చేస్తుందంటే శత్రు యొక్క అగ్ని. సో ప్రార్థన చేసిన వెంటనే కొంతమందికి ఏమొస్తుంది? ప్రార్థన చేసిన వెంటనే అవతల ఉన్న వ్యక్తికి కొరకు ప్రార్థన చేశారు లేదా దయ్యాన్ని వెళ్ళగొట్టాడు. వెళ్ళగొట్టిన వెంటనే తన మైండ్కి ఏమొస్తుంది ఫస్ట్? అమ్మో నేను వెళ్ళగొట్టాను కాబట్టి ఒకవేళ నా మీద ఎవడు దాడి చేస్తాడేమో అన్నావు అనుకో, ఏమో అంటే చాలు ఇక వాడికి దొరికిపోయినట్టే. అందుకు అటువంటి ఆలోచన నీకు వస్తుంది అన్న వెంటనే నువ్వు వెంటనే ఎత్తి పట్టుకోవాలి. ఏంటది? విశ్వాసపు దేవునికి స్తోత్రం. ఏంటది తెలుసా? మరలా మీకు మరలా జ్ఞాపకం చేస్తాను. లూకా సువార్తలో ప్రభు చెప్పిన మాట 10వ అధ్యాయంలో ఆయన చెప్పిన మాట 20 వచనములో అంటాడు. ఏమంటాడు? ఇదిగో పాములను తేళ్లను త్రొక్కడానికి, అలాగే శత్రువు బలమంతటి మీద నేను మీకు అధికారం అనుగ్రహించినాను, ఏది మీకెంత మాత్రమును. ప్రభుకి స్తోత్రం. సో అని మీద చెప్పాలి, నీకు ఎప్పుడైతే సందేహం అనిపిస్తుందో, కొద్దిగా భయం అనిపించినట్టుగా అనిపిస్తుందో, ఒకవేళ దాడి చేస్తున్నాం అనిపిస్తుంది అంటే అప్పుడు చెప్పాలి, నో, నువ్వు నన్ను ఏమీ చేయలేవు, నేను ఎక్కడున్నా యేసు. దేవునికి స్తోత్రం. He that is in me is greater than he that is world. నాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. You cannot touch me, నువ్వు నన్ను ఏమీ చేయలేవు. ఇదిగో నేను నిన్ను బంధిస్తాను, నేను నిన్ను పడద్రోలుతాను, నేను నీకు నా పాదాల కింద త్రొక్కుతా, నువ్వు నన్ను ఏమీ. ఎందుకంటే ఈ అధికారము యేసు ప్రభు నాకు ఇచ్చాడు. నేను కొనుక్కున్నది కాదు, నేను సంపాదించింది కాదు, యేసు ప్రభు స్వయంగా ఉచితముగా నాకు ఈ అధికారం ఇచ్చాడు. నేను నిన్ను బంధిస్తాను, నేను నిన్ను విరగొడతాను, నేను నిన్ను వెళ్ళగొడతాను, నేను నిన్ను పడగొట్టుతాను, నేను నిన్ను పాదాల కింద అణిచివేస్తాను, నిన్ను త్రొక్కుతాను. కానీ ఏదియు మీకెంత మాత్రమును, తెలుగు తర్జుమా అద్భుతంగా రాశాడు, ఏదియు మీకు ఎంత మాత్రమును హాని. ఎంత మాత్రమని పదాల అర్థం ఏంటి? ఇక అసలు అంటే అసలు నోవే అని అర్థం. వాడు ఏ మాత్రం కూడా హాని చేయలేడు. దేవుని స్తోత్రం. విశ్వాసము ద్వారా శత్రు వేసిన అగ్ని బాణాలు, భయము అనే అగ్ని బాణాన్ని ఏం చేయాలి? ఆర్పివేయాలి. అక్కడ ఆరిపోద్ది. స్తోత్రం. ఓకే, కొద్దిగా ముందుకు వెళ్దాం. సో ప్రార్థన ఎటువంటి ప్రార్థన అంటే, ప్రార్థనలో పోరాడాల్సిన అవసరత ఉంది. ప్రార్థనలో మనం పోరాడాలి. స్తోత్రం. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రికలో 6వ అధ్యాయంలో మాట్లాడుతూ 10వ వచనములో అంటాడు, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి బలవంతులై ఉండుడి అన్నాడు. 12వ వచనానికి కొలితే దేవుడు అనుగ్రహించే సర్వంగ కవచమును మీరు ధరించుకొనుడి అనే విషయాన్ని తెలియజేశాడు. ప్రభుకు స్తోత్రం చెప్దాం. ఎందుకు అనగా కింద వచనంలో మాట్లాడుతూ, మనం పోరాడున్నది శరీరులతో కాదు.
ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధం లోకనాథులతోనూ ఆకాశ మండలంలో ఉన్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. అందుచేత దేవుడు అనుగ్రహించే సర్వాంగ కవచమును మనం ఏం చేయాలి? ధరించుకోమని చెప్పాడు. ప్రభుకు స్తోత్రం. గట్టిగా హల్లెలూయా చెప్పాలి. వినండి, స్తోత్రం. శత్రు శక్తిని మనం విర్రగొట్టగలిగిన ఈ బలమైన ప్రార్థన మనం చేయాలి. ఎలాగుండాలి? లార్డ్ I break, ప్రభువా శత్రు శక్తి నేను విరిచివేస్తున్నాను. గమనించండి, మనం ప్రార్థన చేసినప్పుడు లాస్ట్కి ఏం పలుకుతాం? యేసునామములో అడుగుచున్నాం తండ్రి అన్న తర్వాత ఆమెన్ అంటారు. అలాగో ఎంత ప్రార్థన చేసిన తర్వాత మన చివరికి పలికే మాట ఏంటంటే ఒక్క మాట, ఆమెన్ అంటే అలాగో జరుగునుగాక. స్తోత్రం. అప్పుడు పరలోకమందు కూడా దేవుడు ఏం చేస్తాడు? ఆమెన్ అంటాడు. స్తోత్రం. మన ప్రార్థన దేవుని వాక్యానుసారముగా ఉండి వాటిని విరగొడుచున్నది. ఎందుకంటే లేఖనం సెలవిచ్చింది ఏమని? బంధించి మీరు దేన్నైతే బంధిస్తారో పరలోకమందు, దేన్ని భూమి యందు విప్పుతురో పరలోక అని చెప్పారు కదా. సో వాటిని విరగొట్టగలిగినంత, బ్రేక్ చేయగలిగినంత కూడా అభిషేకము ప్రభు అనుగ్రహించినట్టుగా మనం మొరపెట్టాలి. ఆ అభిషేకము ద్వారా మనం విరగొట్టాలి, వెళ్ళగొట్టాలి. ఎప్పుడు మనం వెళ్ళగొట్టాలి, పడద్రోలాలి. దేవుని స్తోత్రం. సో I break అని చెప్పాలి. శత్రు శక్తిని నేను ఖండిస్తున్నాను, శత్రు యొక్క తంత్రములను కూడా నేను రద్దు చేస్తున్నాను అని నేను ప్రభువా శత్రు తంత్రాలన్నీ లయపరచు నాయన. ఇది ప్రార్థన. మీకు అర్థమవుతుందా? ప్రభువా శత్రు తంత్రములన్నీ కూడా లయము చేయి ప్రభువా, అది ప్రార్థన. కానీ ప్రార్థనలో వాటి శక్తిని మన, అది పోరాటం అన్న వెంటనే అర్థం ఏంటి? పోరాటం అంటే వాటి శక్తిని లయము చేయబడును గాక అనాలి. లేదా యేసు ప్రభు నామములో యేసు రక్తము ద్వారా నేను శత్రు తంత్రములన్నీ చెప్పాలి అందరూ రద్దు చేస్తున్నాను, నేను క్యాన్సిల్ చేస్తున్నాను, నేను విరిచివేస్తున్నాను, నేను కొట్టివేస్తున్నాను. ప్రభుకు స్తోత్రం. I break it, I break it, I cancel it, I nullify it, I destroy it in the name of Lord Jesus. స్తోత్రం. ఆ విధంగా ఏదైతే అడ్డుగా వస్తుందో, ప్రార్థనకు అడ్డుగా వస్తుందో, విశ్వాస జీవితానికి అడ్డుగా వస్తుందో, భక్తి జీవితానికి అడ్డుగా వస్తుందో, వాటిని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు నామములో చెప్పాలి, బంధిస్తున్నానని చెప్పాలి, లేదా వాటిని విరిచివేస్తున్నానని చెప్పాలి, లేదా నేను వాటిని లయపరుస్తున్నానని చెప్పాలి. I rebuke it in the name of Jesus. యేసు నామములో నేను గద్దిస్తున్నానని చెప్పాలి. I cancel your power అని చెప్పాలి. స్తోత్రం. తన యొక్క టాక్సిస్ అంతా కూడా మన సంపూర్ణముగా రద్దు, I cancel it. స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. వినండి, ప్రార్థన చేసిన తర్వాత అన్ని అయిపోతుందని అనుకోవద్దు.
కొత్తగా చెప్పినట్టుగా ఉంది కదా. ప్రార్థన చేసిన తర్వాత అన్నీ జరిగిపోద్ది అనుకోవద్దు. ప్రార్థన చేసిన తర్వాత మనం కొన్ని క్రియలోనికి వెళ్ళాలి. ప్రార్థన పూర్వకంగా క్రియలోనికి వెళ్ళాలి. స్తోత్రం. యేసు ప్రభు దగ్గర ప్రార్థన జీవితాన్ని శిష్యులు నేర్చుకున్నారా, నేర్చుకోలేదా? నేర్చుకున్నారు. అందుకే మాకు ప్రార్థన నేర్పించు ప్రభు అన్నారు. యేసు ప్రభు వారికి ప్రార్థన నమూనా తెలియజేశాడు. ఆ ప్రార్థన చేయమని అనలేదు, ఈలాగు చేయమని చెప్పాడు, కానీ ఈ ప్రార్థన చేయమని అల్లా. అక్కడ మనం అర్థం చేసుకోవాలి, రైట్? అండ్ నెక్స్ట్ విషయాన్ని మనం గమనించినప్పుడు ప్రభుకు స్తోత్రం. యేసు ప్రభు వారు మరణాన్ని జయించి తిరిగి లేచిన తర్వాత ప్రభు ఏమన్నాడంటే, మీరు యెరూషలేమును విడిచిపెట్టకుండా కనిపెట్టుకొని ఉండండి, నా తండ్రి చేత వాగ్దానం చేయబడిన ఆత్మ, ఆదరణకర్త, పరిశుద్ధాత్మ మీరు పొందుకున్న వరకు కనిపెట్టి ఉండమని చెప్పాడు. శక్తి పొందుకుంటారు అన్నారు. ఓకే, ప్రార్థన పొందుకున్నారు, బాగానే ఉంది. ప్రభుకు స్తోత్రం. ట్రైనింగ్ చేశారు, ప్రార్థన చేశారు, పరిశుద్ధాత్మతో కూడా నింపబడ్డారు. దేవుని స్తోత్రం. మనం ప్రార్థన చేశాం కాబట్టి మారిపోతారులే అని ఉన్నారా? మరి ప్రార్థన చేశారు కదా, మారిపోవాలి కదా ప్రజలు. వినండి, అపార్థం చేసుకోకూడదు. దేవుని వాక్యాన్ని మనం ఏమాత్రము కూడా అపార్థం అంటే దాన్ని తప్పుగా అర్థం చేసుకోకూడదు. ప్రార్థన చేసిన తర్వాత వాళ్ళు పరిశుద్ధాత్మ నింపబడ్డారు. పరిశుద్ధ నింపబడిన తర్వాత పేతురు అక్కడ ఏం చేశారు? సువార్త ప్రకటించినప్పుడు ప్రజల్లో మార్పు కలిగింది, మారు మనసు అంది అప్పుడు కలిగింది. ప్రార్థనతో పాటు సువార్త ప్రకటించబడినప్పుడు వారిలో కార్యసాధకమైంది. అందుకే కేవలం ప్రార్థన చేసి ఆగిపోయి పలానా వ్యక్తి మారిపోతాడు అని అనుకోవడం కాదు. ప్రార్థన చేసిన తర్వాత వారికి వెళ్ళి దేవుని మాటలు చెప్పవలసిన అవసరం ఉంది. దేవుని స్తోత్రం. అలాగే ప్రార్థన చేసి విశ్వాసముతో మనం ఏ పని చేయడానికి వెళ్ళినా సరే మొదట ప్రార్థన చేసి దేవుని దగ్గర కనిపెట్టి ప్రభు సెలవు మనం పుచ్చుకొని ఆ పనిలోని ముందుకు సాగితే అప్పుడు కార్యము సఫలం అవుతుంది. ప్రభుకి స్తోత్రం. నేను చెప్పే విషయం ఏంటంటే, ప్రార్థన చేసినప్పుడు Lord I break the power. ఎందుకంటే ఎప్పుడూ మన ప్రార్థనలకు ఆటంకంగా వస్తాడు. మనము ముందుకు కొనసాగకుండా, దీవించబడకుండా, అభివృద్ధి చెందకుండా, ఓకే, కార్యము సఫలము కలగకుండా శత్రువు ఎప్పుడు అడ్డుగానే వస్తుంటాడు. అక్కడ మన ప్రార్థన కాదు, ప్రార్థన పోరాటం మనం చేయాలి, గద్దించాలి వాడికి. ఎందుకంటే లేఖనం రాయబడింది, యాకోబు పత్రిక చెప్పలేదా, మీరు దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించిన అప్పుడు వాడు మీ యొద్ద నుండి. స్తోత్రం. అందుకే దేవుని వాక్యానికి లోబడి విధేయత కలిగి మనమే గద్దించాలి. ప్రభు లేఖనం సెలవిస్తే మీరు గద్దించండి అన్నాడు. స్తోత్రం. ఏ తల్లిదండ్రులైనా సరే వారు పెద్దలు అయిపోయిన తర్వాత కూడా మరలా డాడీ మమ్మీ మా కొరకు ఇది మోయండి, మా కొరకు ఇది పట్టుకోండి అన్నారు అనుకో, ఏ తల్లిదండ్రులకి సంతోషం అనిపిస్తుంది? ఎదిగిన తర్వాత వారు పెద్దవారైన తర్వాత కూడా ఇది పట్టుకో డాడీ, ఇది చేయి డాడీ అన్నారు అనుకో, ఇది మోయి డాడీ అంటే ఏ తల్లిదండ్రులు సాధారణంగా సంతోషిస్తారు చెప్పండి? వారు చిన్న వయసులో ఉన్నప్పుడు మీరు ఏదైనా చేస్తారు, మోయగలరు, భరించగలరు, ఏదైనా చేయగలరు, వాళ్ళ కోసం సమస్తం చేస్తారు. వాళ్ళు ఎదిగిన తర్వాత ఏం చేయాలి? వాళ్ళంతటా వాళ్ళు చేయాలి కదా. దేవుడు కూడా ఏం చేస్తాడంటే మనం బలహీనంగా ఉన్నప్పుడు, చిన్న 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 వయసులో ఆధ్యాత్మికంగా ఉన్నప్పుడు ఆయన సహాయము చేస్తాడు. ఇప్పుడు సహాయం చేయనని కాదు, ఎల్లప్పుడూ సహాయం చేస్తాడు. కానీ విషయం ఏంటంటే మనము గద్దిస్తేనే ఆయన గద్దిస్తాడు, మనము బంధిస్తేనే ఆయన బంధిస్తాడు, మనం విప్పితేనే ఆయన పరలోకం నుండి విప్పుతారు. ప్రభుకు స్తోత్రం. సో I break it అంటేనే ప్రభు కూడా బ్రేక్ చేస్తాడు. మనం ఇక్కడ రద్దు చేస్తేనే దేవుడు కూడా అక్కడ రద్దు చేస్తాడు. స్తోత్రం. కాకపోతే ఏది బ్రేక్ చేయాలో, ఏది రద్దు చేయాలో, ఏది శాంక్షన్ చేయాలో మన నోటి మీద ఉంటుంది, అంతా మన నోటి మాటలో ఉంటుంది. అందుకే మనం ప్రార్థన చేసినప్పుడు చాలా కేర్ఫుల్గా పలికే ప్రతి మాట కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలి. నేను చెప్పేది ఏంటంటే ఈ పోరాటంతో కూడిన ప్రార్థన ద్వారా మాత్రమే నువ్వు విజయము సాధించగలవు. స్తోత్రం. సో ఆ రీతిగా మనం ముందుకు కొనసాగలిగితే దేవుని బిడ్డలారా అద్భుతమైన విజయాన్ని మన జీవితాల్లో మనం పొందుకోగలం. తద్వారా దేవునికి మన గొప్ప మహిమ తెచ్చగలం. అందుకే యెహోషువ జీవితాన్ని చూడండి. యెహోషువ ప్రార్థన చేస్తే అందరూ వింటుండగానే చేసిన ప్రార్థన. 10వ అధ్యాయంలో యెహోషువ గ్రంథాలు అంటాడు, లేఖనం రాబడింది, అందరూ వినుచుండగా ఆయన ప్రార్థన చేసి, సూర్యుడా నువ్వు గిబియోనులో నిలిచిపో. దేవుని స్తోత్రం. ప్రభువా ప్రభువా ప్రభువా, వినండి, శ్రద్ధగా వినండి, నా వైపు చూస్తూ వినండి. ప్రభువా ప్రభువా, సూర్యుడిని ఆపనాన్ని, ఇదిగో ఇక్కడ యుద్ధం చేయాలి ప్రభువా, ఈరోజు అది ఆగితేనే ఈరోజు ఏదో ఒకలాగా మేము యుద్ధము చేయగలము, శత్రువుని మేము ఓడించగలము, ప్లీజ్ లార్డ్ అనలేదు. అక్కడ ఏమంటున్నాడు? సూర్యుడా నీవు ఆ విశ్వాసముతో ప్రార్థన చేస్తూ విశ్వాసంతో పలుకుతున్నాడు ఆయన. అందుకే మనం ప్రార్థన దేవుని దగ్గర చేస్తూ శత్రు శక్తిని మనం గద్దించాలి. గెట్ అవుట్ అని చెప్పాలి, సిక్నెస్ని గెట్ అవుట్ అని మనం చెప్పాలి. స్తోత్రం. ఇరుకుల ఇబ్బందులను కూడా యేసు నామములో వైదొలుగుపోమని ఆయన కేవలం ఏ నామం లేకుండానే ఆయన గద్దించాడు. సూర్యుడా నీవు గిబియోనులో ఆగిపో, చంద్రుడా నీవు అయ్యోనులో నిలిచిపో అని జస్ట్ ఆయన పలికాడు. మనకైతే ఇప్పుడు ఏముందో తెలుసా? అన్ని నామముల కంటే పైనామము కలిగిన యేసునామాన్ని కలిగి ఉన్నాం. స్తోత్రం. ఈ నామానికి ఎక్కడెక్కడ అధికారం ఉందంటే అవి పరలోకములో ఉన్నవే కానీ, భూమి యందు ఉన్నవారు కానీ, భూమి క్రింద ఉన్నవే కానీ, ప్రతి మోకాళ్ళు యేసు నామములో వంగునట్లుగా. Praise the Lord. నేను ఇంగ్లీష్ వెర్షన్ చదువుతున్నప్పుడు ఎవ్రీ నీ షల్ బావు కాదు, షల్ అని రాయబడలేదు, ఎవ్రీ నీ షుడ్ అని పదాన్ని వాడాడు. There is a different, just small difference between the shall and should. Every knee shall bow అంటే ప్రతి మోకాళ్ళు వంగును అని, but every knee should bow అంటే ప్రతి మోకాళ్ళు వంగవలసినదే అని అర్థం.
ప్రభుకు స్తోత్రం. ఆ నామములో మనం గద్దించాలి. సూర్యుడు ఆగిపోయాడు, చంద్రుడు ఆగిపోతే ఈనాడు చిన్న చిన్న శత్రు శక్తిని మనం గద్దిస్తే అది పారిపోవా? ప్రభుకు స్తోత్రం. So rebuke the enemy. శత్రుని గద్దించు. నీ మార్గము నుండి, నీ కుటుంబం నుండి, నీ చేతి పనుల నుండి, నీ వ్యాపారం నుండి, నీ ఉద్యోగం నుండి, నీ యొక్క స్టడీ నుండి వాడిని గద్దిస్తే వాడు పారిపోతాడు. నీ కుటుంబం నుండి వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాడు ఆయన. స్తోత్రం. యేసు వాక్యమందు నిలకడగుండి ప్రార్థన చేస్తే, దేవుని బిడ్డలారా, ఈ ప్రార్థన ద్వారా మాత్రమే జయ పొందగల. మరలా యెహోషువ కానీ ప్రభువా కనికరించాయా అని అంటే అది వేరేగా ఉండేది, డిఫరెంట్ అది. ఇక నో, కొత్త నిబంధనలు ప్రభు మనకు అధికారం ఇచ్చాడు. స్తోత్రం. అలాంటి ఏ ప్రార్థన దాన్ని అంటారు? పోరాటపు ప్రార్థన. అలా చేస్తే దేవుడు అద్భుతమైన విజయాన్ని అనుగ్రహిస్తాడు, విడుదల మనం పొందుతాం. Praise the Lord. ప్రభు ఈ మాటలో మనందరి వినికిల్లో ఆయన ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.